రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. ఈరోజు ప్రారంభం. నారాయణనే నమక్కే పరై తరువాన్ అని మొదటి భాసురం. మొదటి భాసురంలో ప్రహ్లాదాళ్వాన్ తల్లి గర్భస్థానంలో కూర్చుంటేటప్పుడు నారద మహర్షి ఉపదేశం చేస్తాడు. నారాయణ నామంని నారద మహర్షి ఉపదేశం చేస్తే దాన్ని అక్కడ లోపల అమ్మ గర్భంలో ఉండి దానికి రీంకారం సమాధానం చెప్తాడు. అట్లా ఈ అసుర వంశంలో పుట్టిన వాడికి నారాయణ నామం, కింద కూర్చోండి పర్వాలేదు, నామాన్ని ఉపదేశం చేస్తాడు. ఆ నారాయణ నామమే నారాయణనే నమక్కే పరై తరువాన్ అంటే నారాయణ నామం ఎంత గొప్పది. అష్టాక్షర మంత్రం ఉపదేశం చేసేటప్పుడు తిరుక్కోష్టియూర్ అని గోపురం మీద రామానుజుల వారు నిలబడి అందరికీ ఉపదేశం చేసిన అష్టాక్షర మంత్రం ఈ నారాయణ నామం. కులంతரும் సెల్వం తందిடும் అడియార్ పడు తుయరాయిన వెల్లాం నిలం తரும் సెయ్யும் నీళ్ విసుంబరుலும் அருளோடு பெரு நிலமளிக்கும் வலம் தரும் மற்றும் தந்திடும் பெற்ற தாயினுமாயின செய்யும் நலம் தரும் சொல்லை நான் கண்டுகொண்டேன். அது నారాయణ ఎన్నుం నామం. కులం తరుం, ఈ నారాయణ నామం ఏమేమిస్తుంది? మంచి వంశంలో పుట్టేదానికి కులం తరుం, అటువంటి కులం ఇస్తుంది. సెల్వం తందిడం, మనకి కావాల్సిన ధనధాన్య అష్ట ఐశ్వర్యాన్ని ఇస్తుంది నారాయణ నామం. పడుతుయరాయిన వెల్లాం, ఎన్ని కష్టాలు వచ్చినా నిలం తరుం సెయ్యం నీళ్ విశుంబరుడు అరుளுడు పెరునిలమళిக்கும். అరుళ్ తన కృపాకటాక్షాన్ని ఇస్తుంది. పెరునిలమళిக்கும், పెరునిలం అంటే వైకుంఠ ప్రాప్తి. పెరునిలమళిக்கும் బలం తரும் மற்றும் తందిடும் పెట్ర తాయినమాయిన చెయ్యం. తల్లిదండ్రిలాగా కాపాడుతాడు నారాయణుడు అని చెప్పడం.
పెట్లదాయినం ఆయన చెయ్యం నలం తరుం సొల్లై. అటువంటి మంచి విషయాన్ని చెప్పేది ఏమంటే నారాయణ నామమే. నలం తరుం సొల్లై నాన్ కండుకొండే అది నారాయణ ఎన్నుం నామమని తిరుమంగయాళ్వారు చెప్తున్నాడు. ఈ తిరుమంగయాళ్వారికి అష్టాక్షర మంత్రాన్ని ఉపదేశి చేసిన స్థలం నాచియార్ కోవిల్ అంటారు. కుంభకోణం పక్కన ఉండ నాచియార్ కోవిల్, వంజుళవల్లి సమేత శ్రీనివాస పెరుమాళ్. అక్కడ ఈ స్వామికి తిరుమంగయాళ్వారికి అష్టాక్షర మంత్రాన్ని ఉపదేశం తీసుకున్న స్థలం అది. అలా అజామిళన్ అని ఒక పరమభక్తుడు, అంటే అజామిళన్ ఆయన బ్రాహ్మణ వంశంలో పుట్టి ఏది చేయకూడదో అన్నీ చేసి అడవికి వెళ్తాడు. అడవిలో దర్భ సేకరించడం, బ్రాహ్మణులకి పురోహితం చేయాలంటే దర్భ కావాలా. ఈ దర్భ కోసం అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళేటప్పుడు వాడికి ఏది దొరకకూడదో అటువంటి ఒక స్నేహం దొరుకుతుంది. అంటే తిరుపావైలో చెప్పడం కూడా చెయ్యాదన చెయ్యదో, ఏది చేయకూడదో అది చేసినామంటే దానికి ఇబ్బంది పడతాం. అది ఏదైనా కానీ పాత్తిర మరింది పిచ్చయ్యుడు, గోత్తిర మరింది పెಣ್ಣై కూడా అంటారు. దానం ఇచ్చేటప్పుడు కూడా అది మంచివాళ్ళ కాదని చూసి ఇవ్వాలా, లేకపోతే మనమే ఇబ్బంది పడాల. పాత్తిర మరింది పిచ్చేయుడు, వచ్చిన వాడికి కొంచెం సహాయం చేయాలని ఉద్దేశం ఉంటుంది. ఆయన తగ్గిన వాళ్ళకి ఇవ్వాల, అది లేదంటే మనమే ఇబ్బంది పడతాం. అట్లా ఈ నారాయణన్, ఈ అజామిళన్ స్టోరీ చెప్తాను. ఆ ఎవరో ఒక స్త్రీ మీద వ్యామోహం పడి తొమ్మిది మందలు బిడ్డల్ని కంటాడు. పదో వాడికి నారాయణన్ అని పేరు పెట్టాడు. ఆయనకి మరణం సంభవించే కాలం వచ్చేసింది. చాలా పడకలో ఉన్నాడు. ఆ చిన్నవాడి మీద చాలా వాంఛ అన్నమాట. వాడిని పిలవాలని నారాయణ అని పిలిచినాడంట. పిలిచినప్పుడు ఈ ప్రాణం పోవాల, యమబడర్గలు అంటారు. అంటే చిత్రగుప్తుడి దగ్గర మన శరీరం గురించి కొన్ని రాసి ఉంటుంది. ఈ గరుత్మంతుడు ఉన్నాడు. ఈ గరుత్మంతుడుకు వేద భగవాన్ అని పేరు.
ఆ రెక్కలు నాలుగు వేదాలు, కళ్ళు రెండు గాయత్రి మాత. చూస్తే చెప్తాడంట స్వామికి, వచ్చినవాడు చాలా నీచుడు, జాగ్రత్తగా ఉండి స్వామికి ఎట్లా శివాలయంలో నందికేశ్వరుడు ఉన్నాడో అట్లా విష్ణు దేవాలయంలో గరుడపక్షి ఉంటాడు. ఆ గరుడపక్షి మన డైరీ చరిత్రమంతా అతని దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎందుకు వస్తారు అని కూడా తెలియకుండా కొంతమంది వస్తారు కదా. ఏదో వస్తున్నాము, అందరు గుడికి వెళ్తున్నారు, మేము వెళ్తున్నాము, అందరు ప్ర ప్రసాదం తీసుకుంటారు, దానికి వెళ్తాము. అంటే నారాయణ నామం గురించి చెప్పేటప్పుడు ఈ నారాయణ అని ప్రేమ మీద వాడిని పిలుస్తాడు అజామిళ. ఇంకా మరణం వచ్చేసింది, యమపడర్గల్ వాళ్ళు పోయి దగ్గర నిలబడుతున్నారు. దగ్గర నిలబడితే విష్ణులోకం మహీయతే, విష్ణు దూతరులు ఉంటారంట, మహావిష్ణు. వాళ్ళొచ్చి ఇతన్ని కదిలించేదానికి ప్రసక్తి లేదు అని అడ్డుకుంటున్నారు. అడ్డుకుంటే అప్పుడు వీళ్ళు పోయి చెప్తున్నారు, యమధర్మరాజు అక్కడ ధర్మరా యమ ధర్మరాజన్ ఆయనకి పేరు, ధర్మాన్ని పాటించేవాడు యముడు. అది ఎవరు వచ్చినా ఆయన పని ఆయనది జరుగుతుంది. అప్పుడు పోయి చెప్తున్నాడు, ఇట్లా వాళ్ళు వచ్చినారు, వాళ్ళు అడ్డుకుంటున్నారు, మా పనులు చేయలేకపోతున్నామంటే వైష్ణవ సంబంధం ఉండేవాడి దగ్గర పోయినారా అని అడుగుతాడు. అటువంటి వాడికే అట్లా విష్ణులోక మహీయతే అని వాళ్ళు వచ్చింటారు. నారాయణ నామంకే అంత గొప్పతనం అని చెప్పి ఈరోజు పాసురంలో మార్గళి తింగళ్ మది నిరైందనన్నాళాల్, మది నిరైందనన్నాళాల్. ఆ పౌర్ణమి రోజు బృందావన గోపిక గోపికలందరూ ఉపవాసం ఉన్నారు. ఆ ఉపవాసమే మా ఆండాళమ్మ తిరుప్పావై అని పెట్టి దాన్ని ఒక ఉపవాసంగా పాటిస్తూ ఈ ముప్పై రోజులు స్వామి గురించి కీర్తించడం అది అంత శ్రేష్టం. అందుకే తిరుప్పళ్ళి ఎழிచి అని ప్రారంభంలో కావేరి నది గురించి చెప్పారు. కావేరి నది ఒక గొప్పతనం. గంగయిర్ పునిదయాయ్ కావేరి నడువు బాటు. కావేరి ఎట్లా ఉంటుందంటే పూలమాలలాగా ఉంటుంది. రంగనాథ స్వామి మధ్యలో ఉంటాడు, పైనుంచి చూస్తే హారంలాగా ఉంటుంది. అట్లా ఆ రంగనాథ స్వామిని కొలువు తీయడము తిరుపల్లి ఏడ్చి. తర్వాత ఈ మొదటి బాసురంలో తింగళ్ మది నిరైంద నన్నాళాల్, మది నిరైంద నన్నాళాల్ పౌర్ణమి, పూర్ణ పౌర్ణమి. అప్పుడు ఈ ఉపవాసం వాళ్ళు బృందావన గోపికలు ప్రారంభం చేస్తున్నారు. నీరాడ పోదువి పోదుమినో నీరిడయి, స్నానం ఆశ్రయించాల యమునా నది తీరంలో. సీర్మల్గు ఆయ్పాడి, సీర్మల్గు సీర్మల్గు అంటేనే ఆ బృందావనం ఒక గొప్పతనం గురించి చెప్తున్నారు. ఆయ్పాడి, ఆయర్పాడి, సీర్మల్గు ఆయ్పాడి. అక్కడ వాళ్ళకి ధనానికి లోటే లేదు. ఎందుకంటే ఎప్పుడు శ్రీకృష్ణుడు అడుగుపెట్టినాడో అప్పుడే వాళ్ళకి అంత ధనమంతా వచ్చేసింది. ఇంకా శ్రీకృష్ణుని యమునా నది దాటుకుని వెళ్ళేటప్పుడు నందబాబా ఏం చేస్తాడంటే కృష్ణుడు వచ్చాడని చెప్పి పదకొండు లక్షల ఆవుల్ని దానం చేశాడు. అంటే బృందావనం ఎంత సమృద్ధిగా ఉంటుంది. సిరిమల్గు ఆయ్పాడి సెల్వ చిరుమీగాళ్, సెల్వం ధనం, సిరిమీగాళ్ అక్కడ ఉండే పిల్లలు ఎట్లా ఉంటారని వర్ణించడమే. కూర్వేల్ కొడుందొడిలన్ నందగోపన్ కుమరన్. కూర్వేల్ అంటే ఒక తొరటిలాగా ఉంటుంది. ఎక్కడ అసురులు వచ్చి కృష్ణుణ్ణి సంహారం చేసేతాడు చిన్న బిడ్డ, ఆ మథురాపట్నంలో ఉండే కాలాగ్రహాన్ని అవతారం చేశాడు. అప్పటి నుంచి ఇబ్బందే. ఆ బిడ్డని కాపాడాలంటే ఊర్వేల్ కొడుందొడిలన్ నందగోపన్ కుమరన్. ఎవరి గురించి కీర్తించాలా? నందబాబా అనే స్వామికి కొడుకు, అంటే మొదటివాడు బలరాముడు, రెండోవాడు కృష్ణుడు. కాబట్టి యశోద ఇళంచింగం, యశోదమ్మ పెంచినవాడు ఇళంచింగం, అది సింహం లాంటి వాడు ఇళంచింగం. కూర్వేల్ కొడుందొడిలన్ నందగోపన్ కుమరన్ ఏరాందగన్ని. ఏరాందగన్ని ఏరాందగన్ని అంటే ఎవరన్నా వచ్చినారంటే వాళ్ళకి ఏమి ఇవ్వాలా వెంటనే ఇచ్చేస్తుందంట యశోదమ్మ. ఏరాందగన్ని యశోద ఇళంచింగం. అక్కడ యశోదమ్మ గురించి కూడా చెప్తున్నారు. యశోదమ్మ ఎటువంటిది?
పరోపకార్థం చేయాలంటే ఇప్పుడు మనం ఒకరికి దానం చేయాలనుకుంటాం, అంటే దానికి సమయం చూడకూడదంట. కానీ ఈ యశోదమ్మ ఎట్లా చేస్తుందంటే వాళ్ళు వచ్చేటప్పుడే వాళ్ళు దేనికి వచ్చారని తెలీదు, కానీ దానం చేసే దాంట్లో కూడా యశోదమ్మ గట్టి. ఏరాంద కన్ని యశోదై ఇళంచింగం, ఇళం సింగం. శ్రీకృష్ణుడు అంటే మొదటివాడు బలరాముడు కాడు. ఇళం సింగం కార్మేని చెంగన్, కార్మేని నీల మేఘ శ్యామళన్, నీల మేఘ శ్యామళన్ అనే దాన్ని వర్ణిస్తున్నారు. కార్మేని చెంగన్ కదిర్ మదియంబోల్ ముహత్తాన్, సూర్య రూపంలో సూర్యంలాగా తేజోమయంగా ఉండేవాడు. కార్మేని చెంగన్ కదిర్ మదియంబోల్ ముహత్తాన్, అటువంటి వాడు ఎవడు? సాక్షాత్ నారాయణుడే. నారాయణనే నమక్కే పరైదరువాన్ పారోర్ పుగళ పడిందేలోరెంబావాయ్. అటువంటి నారాయణ నామం చెప్పి కీర్తించాలని మొదటి పాసురంలో ఆండాళమ్మ ప్రారంభ విధాన్ని అష్టాక్షర మంత్రం మార్గాన మార్గశీరిషం, ఇది మంచి మార్గాన్ని చూపించేది ఈ మార్గశీరిష మాసం. అదేం స్వామి మీ మిగతా నెలంతా కాదానంటే అట్లా కాదు. ఈ ముప్పై రోజులకి ఒక డైరీ ఉంది వైకుంఠంలో. ఈ ముప్పై రోజులు ఎవరు ఆ శ్రీకృష్ణుడి గురించి కీర్తించిన ఆండాళమ్మ చెప్పిన తిరుప్పావైని చెప్తారో అంటే వేద ఉపనిషత్ అంతా ఉంది. వేదం మనకు తెలీదు, వేదంలో ఉండే అర్థం తెలీదు, కానీ వేదాన్ని పిండిన సారం నాలుగు వేదాలు. ఈ నాలుగు వేదాలను ఒక పిండిన సారం రసమే తిరుప్పావై. కాబట్టి ఏమంటారు? వేదమనైతుక్కుం విత్తాహు. ఈ వేదమనంతు కూడా అంతు కూడా ఇత్తనాలంట. వేదమనైతుక్కుం విత్తాహుం కోదై తమిళ్ ఐ ఐదు ఐదు five into five twenty five plus five ముప్పై బాసురాలు వేదానికి సమానమైనది అని చెప్పడం జరిగింది. వేదమనెత్తుக்கும் విత్తాహుం కోదై తమిళ్ అయ్యైందుం అరియాద మానిడరై. అంటే ఏదో పాఠశాలకు వెళ్ళి గురుముఖం పోయి మనము వేదం చదువుకోవాల్సిన అవసరం లేదు. చాలా సులభంగా ఉండే తిరుప్పావై అది అరియాదమానిడరై, ఎవరికి తెలియని వాళ్ళు తిరుప్పావై తెలియని వాళ్ళు భయం సుమప్పదుం వంబు. ఈ ప్రపంచం వాళ్ళని పెట్టుకోవడము భూమాతక భారం అంట తిరుప్పావై తెలియని వాళ్ళు. కాబట్టి నారాయణనే నమక్కే పరైదరువాన్ పారోర్ పుగడ అంటే ప్రపంచమంతా మెచ్చుకుందంట తిరుప్పావై చెప్తే. గోదాదేవి మెచ్చుకుంటుంది. అట్లా అటువంటి పాసురం ఈరోజు ప్రారంభమయ్యి మొదటి రోజు వాళ్ళ జనాలకి ఉద్వేగం రావాల. ఇక్కడ కొన్ని టైం టేబుల్స్ ఉంటుంది. నారాయణనే నమక్కే పరిధర్వానంటే ఏమని అర్థం? విష్ణుడు ఒక్కడే విశ్వాసరక్షుడు అని చెప్పడం, గట్టిగా చెప్పడం. నారాయణనే నమక్కే పరైదరువాన్ వారోర్పుగడ పడింది ఏలోరెంబాబాయ్ అని చెప్పడం జరిగింది. రేపటి పాసురంలో మళ్ళా వరుసగా ఉంటుంది. రేపు దినం నేను ఉన్నాను. మనోనం.